Very happy, మీరంతా బాగా పార్టిసిపేట్ చేశారు. ఈ సందర్భంగా మనము మన హనుమారెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ వాళ్ళంతా చక్కగా ఆర్గనైజ్ చేశారు. వాళ్ళందరికీ ఒకసారి thanks చెప్పండి. కానీ ఇంకా బెటర్గా కావాలి. మనము ఇంటర్ కాలేజ్ గేట్ లెవెల్లో వెళ్ళాలన్నా, డిస్ట్రిక్ట్ లెవెల్లో వెళ్ళాలన్నా మన పర్ఫార్మెన్స్ ఇంకా కొంచెం పెంచుకోవాలి. కాకపోతే ఇనిషియల్గా there is a talent. ఆ టాలెంట్ ఐడెంటిఫై చేసేదానికి ఇది ఒక ఒక ప్రయత్నం అనమాట. మీలో ఎంతమంది ముందుకు వచ్చి ఇలా పర్ఫామ్ చేస్తారు, తర్వాత will think of some people who will train you properly. మనం వీళ్ళకి ఒక ప్రాక్ కొంచెం ట్రైనింగ్ ఇచ్చి రెగ్యులర్గా ఒక వీకెండ్స్లోనే ఎక్కడో ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రెగ్యులర్ ఇది ఉండాలి. అప్పుడే వాళ్ళు they will come up with thing. అబ్బాయిలు వెనకబడిపోతున్నారు, ఏం లేదు, అరవ అరవ మీరు అరవడం తప్ప అవార్డులు ఏం లేవు, ప్రైజులు అన్నీ అటు సైడ్ పోతా ఉన్నాయి. ఏంటి మీరు మరి what is your target? ముందుకి పార్టిసిపేట్ చేయాలి. అమ్మాయిల డామినేషన్ అయిపోయింది, మీ ఇష్టం ఆ తర్వాత. So I appreciate them for coming forward. వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి పర్ఫామ్ చేసినందుకు వాళ్ళకి మనం మరొకసారి వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటూ, ఇది వాళ్ళు వీళ్ళు అని కాదు నేను చెప్పేది, మీరు కూడా అందరూ పార్టిసిపేట్ చేయాలి, అందరూ మీ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. పర్ఫార్మెన్స్లో ఇంకా కొంత సింక్ మిస్ అవుతున్నాయి అక్కడక్కడ, రిథమ్, బాడీ లాంగ్వేజ్. ఇప్పుడు ఆ అబ్బాయి డైలాగ్ చెప్తున్నాడు, డైలాగ్ ఒకటే కాదు, body language is also important, emotions also important. అమ్మాయి డ్యాన్స్ చేస్తూ కూడా స్మైల్ చేస్తూ చాలా చక్కగా డ్యాన్స్ చేస్తుంది. That is a good quality of dancer. Floor చూడకుండా డ్యాన్స్ చేయడం అనేది, మొహంలో నవ్వుతూ స్మైల్ స్మైల్ చేస్తూ డ్యాన్స్ చేయడము, ఇవన్నీ స్మాల్ స్మాల్ థింగ్స్ కాదు, అవన్నీ అనుభవం మీద వస్తాయి. బాగా చేస్తారు అందరూ. Is a small attempt to ignite you all అనమాట. మీరు అందరినీ ఒకసారి తట్టి లేపి మీలో ఉండేటువంటి శక్తి ఏంటి ఆ, పొగుడుతూ ఉండాలి అప్పుడప్పుడు. "ఏయ్, మీరు చేస్తారు, మీరంతా బాగా చేస్తారు, పర్ఫామ్ చేస్తారు" అని మేము ఒక్కోసారి పొగిడిస్తూ ఉంటాం అనమాట. అలా పొగిడిస్తే మీరు అప్పుడప్పుడు ఒక పది మంది వచ్చారు, ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయండి. Enjoy the time. Thank you for giving this opportunity. Thank you one and all.
మేము చేశామని చెప్పారు. కానీ ఈ కార్యక్రమాన్ని చేయించింది మాత్రం వైస్ ఛాన్సలర్ గారే మాత్రంగా. కాబట్టి సార్కి ఒక్కసారి అందరూ లేచి నిలబడి మీరు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి ఒకసారి గ్రాండ్గా. ఓకే. వైస్ ఛాన్సలర్ గారి సహకారంతో, వీసీ గారి సహకారంతో మరిన్ని కార్యక్రమం ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు యూనివర్సిటీలో జరుగుతాయి. మీరు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయండి. సార్ పదే పదే చెప్తూ ఉంటారు ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులు కండక్ట్ చేయండి. మీరు యాక్టివ్గా వస్తే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కూడా ఇంకా అవకాశం ఉంటుంది. Thank you, thank you.
చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండకి వచ్చేటవా గుడు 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 కని అందాల దునియా చూపిత్తవా చిక్కు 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 బుక్కని.
బస్సెక్కి వస్తావు, బండెక్కి వస్తావు, కారెక్కి వస్తావు, లారెక్కి వస్తావు, బస్సెక్కి వస్తావు, బండెక్కి వస్తావు, కారెక్కి వస్తావు, లారీ ఎక్కొస్తావు, ఏదైనా ఎక్కేసి నా ఎదలోన ఒక్కేస్తారా?
గోంగూర తోటకాడ కాపు కాస,
కోడి కూత వేళ దాకా ఎదురు చూసా,
గోంగూర తోటకాడ కాపు కాస,
కోడి కూత వేళ దాకా ఎదురు చూసా,
అంతలోనే పెరిగిపోయే ముద్దు ఆశ,
నీకు వెన్న ముద్దలిచ్చుకుంట వెంకటేశ,
కోరుకున్న కోరకంటే గోరు ముద్ద
ఓరి పిల్లగా తెలగడా మల్లె పూల జల్లడా, నువ్వు నాకు నచ్చినావు అందగాడా.
అమ్మడు గుమ్మడు అత్త నచ్చినప్పుడు దాటబాకు ఒంటి మీద వాళ్ళ మీగడ.
అన్న నడిచేస్తే మాస్, అన్న నిల్చుంటే మాస్, అన్న లుక్కేస్తే మాస్, మాస్. అన్న ప్యాంటేస్తే మాస్, అన్న షర్ట్ వేస్తే మాస్, అన్న మట్టెత్తే మాస్, అయ్యా మాస్. అన్న కన్నెర్రబడి తక్కే చూస్తేనే అలా భూమే ఉద్దొత్తది రమ్మాస్. అన్నం కాలెత్తి మరి అట్ట అడుగేస్తే ఇక అట్టే ఎవడొస్తడు రమ్మాస్. హే, మంచిగా ఉంటే మంచి వచ్చే మనిషే కావంట. మరి మాయలు చేస్తే ఎవరికైనా మధ్యల తమ్ముడు తప్పదు బొమ్మంట.
ఒక్కసారి పాడండి.
పగులు పిగులు సెవెన్ అప్పులే.
సర్వమండమే రక్త సభా మందిరమున అగుంఠిత సేవ దర్శ పరివార సమూహ మధ్యమున నూతన పరిరక్షణ ధర్మ నిలయమైన ఆ! సర్వదా శాశ్వత శపథ శాశ్వత మా పక్కన కులం, మతం, జాతి, భూమము సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళన గావించడం. Any doubts?